హలో ఫ్రెండ్స్, నమస్తే. నలంద, విక్రమశీల వంటి ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు వెలిసిన ప్రదేశం బీహార్. ఇక్కడ జ్ఞాన సముదాయం ఆసియా ఖండం దాటి విశ్వవ్యాప్తం ప్రకాశించిన రోజులవి. మరి నేటి బీహార్ ఏంది, ఎలా ఉంది అని అడిగితే ఆన్సర్ ఏమొస్తుందో తెలుసా? నిరుద్యోగం, పని కోసం, బతుకు తెరువు కోసం వలసలు, అక్కడ ఉండే ప్రజల భద్రత ప్రశ్నార్థకంగా మారింది. జంగిల్ రాజ్ అని పేరు వచ్చిన ప్రదేశం అసలు బీహార్కి ఏమైంది? అసలు బీహార్లో ఏం జరుగుతుంది? ఎక్కడ తప్పు జరిగింది? గత వైభవం ఏమైంది? నేటి బీహార్ ఎందుకు ఇలా తయారైంది? దీనికి కారణం ఏంటిది? కారకులు ఎవరు? పూర్తి వివరాల కోసం ఈ స్టోరీని పూర్తిగా చూడండి. బీహార్లో ఎన్నికల నేపథ్యంలో గత వైభవం, నేటి పరిస్థితులపై సమగ్ర వీడియో. మరిన్ని ఆసక్తికర పోస్టుల కోసం journalist times ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఒకప్పుడు జ్ఞాన సముదాయం, జ్ఞానానికి కేంద్రమైన బీహార్ కానీ నేడు తన ఐడెంటిటీని గుర్తింపు కోసం పోరాడుతూనే ఉంది. రెండు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం ప్రపంచం మొత్తం అంతా అంధకారంలో నడుస్తున్న రోజులవి. కానీ బీహార్ మాత్రం జ్ఞానం, విజ్ఞానం, ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తున్న రోజులవి. నలంద విశ్వవిద్యాలయంలోకి చైనాలోని గొప్ప గొప్ప స్కాలర్స్ ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసించేవారు. ప్రపంచంలోని మొట్టమొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ ఇదే. ఇక్కడ ఐదో శతాబ్దం నుండి పన్నెండో శతాబ్దం వరకు దేశ విదేశాల విద్యార్థులు ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసించారు. నలంద విశ్వవిద్యాలయంలో ప్రవేశం కోసం విద్యార్థులకు ఆ రోజుల్లోనే మూడు స్థాయిలలో కఠిన పరీక్షలను ఎదుర్కొన్నారని చరిత్రకారులు చెప్తున్నారు. ఇది కేవలం విజ్ఞాన జ్ఞానం మాత్రమే కాదు, ఒక నాగరికత వెలిసిన ప్రాంతం. బీహార్ నాటి మగధ ప్రాంతం, నేటి పాట్నా, నాటి పాటలీపుత్రం. ఆర్యభట్ట ఇక్కడ నుండే తన గణిత పరిశోధనలు చేశాడు. చాణక్యుడు కూడా ఇక్కడి వాడే. గౌతమ బుద్ధుడు, మహావీరుడు నడియాడిన ప్రదేశం. బౌద్ధ జైన మతాలకు జన్మస్థలం బీహార్. ప్రపంచ ప్రఖ్యాతగాంచిన అనేక మంది స్కాలర్స్, మేధావులు, రాజకీయవేత్తలు బీహార్ నుండి ఉద్భవించారు. ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసించారు. ఎప్పుడైతే విదేశీ దండయాత్రలతో ఈ యూనివర్సిటీలు దహనం చేపట్టారో అప్పుడే బీహార్ పతనం మొదలైంది. అప్పటి నుండి అక్కడ అంతా చీకటి అలుముకుంది. ఈ చీకటి నేటికి పూర్తిగా తొలగిపోయినట్టయితే లేదు. అప్పటి విదేశీ దండయాత్ర ద్వారా నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టలేదు. ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లక్షల పుస్తకాల భాండాగారాన్ని తగలబెట్టారు. ఒక సివిలైజేషన్ ని, ఒక నాగరికతను అంతం చేశారు. స్వతంత్ర అనంతరం కూడా భారతదేశ పాలకులు బీహార్ని పూర్తిగా వదిలేసినట్టే ఉంది. ఇక్కడి పాలకుల నిర్లక్ష్యం కూడా బీహార్కి శాపంగానే మారింది. దేశవ్యాప్తంగా హరిత విప్లవంతో అధిక దిగుబడులు వస్తుంటే బీహార్లో మాత్రం అవి అందని ద్రాక్షగానే మిగిలిపోయినవి. ఇక్కడ భూస్వామ్య వ్యవస్థ రాజ్యం వెళ్ళింది, భూస్వాములదే అక్కడ రాజ్యం. రెండు వేల సంవత్సరంలో జార్ఖండ్ ఏర్పడినప్పుడు బీహార్లో ఉండే చాలా వరకు పరిశ్రమలన్నీ జార్ఖండ్లోనే ఉండిపోయినవి. ఇప్పటికీ రోడ్లు, మార్కెట్ వ్యవస్థ సరిగా లేదు. పండిన పంటను మార్కెట్కు తీసుకొచ్చే సదుపాయం లేదు. ఇదే నేటి బీహార్. జయప్రకాష్ పోరాటం బీహార్ను ఒక రాజకీయ పోరాటానికి కేంద్రంగా మార్చింది. బీహార్లోని పాట్నా యూనివర్సిటీతో పాటు ఇతర అన్ని యూనివర్సిటీలు దేశంలో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం సాగించాయి. ఈ పోరాటంలోనే లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, రామ్ విలాస్ పాస్వాన్ ఇలా అనేక మంది నాయకులు ఉద్భవించారు. నైన్టీన్ నైన్టీస్లో భారతదేశం మొత్తం ఆర్థిక సంవత్సరాలు ప్రవేశపెట్టారు.
ఆ రోజుల్లో బీహార్లో మాత్రం గుండాగిరి తారస్థాయిలో నడుస్తుంది. ఇతర రాష్ట్రాల్లో IT పరిశ్రమలు, సేవా రంగం అభివృద్ధి పందంలో నడుస్తుంటే బీహార్లో మాత్రం కుల రాజకీయం, యూనివర్సిటీలలో తుపాకులతో విద్యార్థులు పరీక్షలు హాజరు అవడం వంటి అనేక అంశాలతో బీహార్ అట్టడుగుపోతూనే ఉంది. దానికి తోడుకు రాజకీయ నాయకుల స్వార్థ రాజకీయ ప్రయోజనాలు బీహార్ మూల్యం చెల్లించుకుంటుంది. ల్యాండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. అప్పటి బీహార్ యువత లక్ష్యాలు కొన్ని మాత్రమే ఉండేవి. రాజకీయాల్లో వెళ్లడం, వలస వెళ్లడం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయడం. కానీ ఎంత ప్రయత్నం చేసినా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేవి కావు. ఆ రోజుల్లో తల్లిదండ్రుల ఆశయం కూడా ఒకటే ఉండేది, తమ పిల్లలు బీహార్ని వదిలి మంచి చదువులు చదువుకొని మంచిగా ప్రశాంతంగా స్థిరపడాలని. లాలూ ప్రసాద్ యాదవ్ కుల రాజకీయం చేశాడు, కానీ బీహార్ అభివృద్ధిని పక్కన పెట్టాడు. ఇంట్లో వంట చేసుకునే రబ్రీదేవి ముఖ్యమంత్రి అయింది. నితీష్ కుమార్ కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రకటించాడు. కానీ వాస్తవంలో అక్కడ జరిగిన అభివృద్ధి ఇప్పుడు చూస్తున్న మనం ఏ స్థాయిలో అభివృద్ధి చెందింది, రాజకీయ నాయకులు ఏ స్థాయిలో బీహార్ని వాడుకున్నారు. పశుగ్రాసం కుంభకోణం నుండి చిన్న చిన్న గుండాల వరకు బీహార్లో అనేక కుంభకోణాలకు కేంద్రంగా కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. రాజకీయ నాయకుల్లో, అధికారులు అవినీతి తారస్థాయిలో పెరిగింది. దానికి తోడు బీహార్ రాష్ట్ర విభజన జరగడంతో బీహార్లో పరిస్థితి మరింత దిగజారింది. బీహారీ యువత నేడు ఇంజనీర్స్, డాక్టర్స్తో పాటు జాతీయ స్థాయిలో నిర్వహించే అనేక ఉద్యోగాల్లో మంచి ప్రతిభ కనబరుస్తున్నారు. కానీ వచ్చిన ఉద్యోగం తర్వాత అక్కడ స్థిరపడటం లేదు. ఎందుకు? టూరిజంలో కూడా బీహార్లో ప్రపంచ స్థాయి పర్యాటక ప్రదేశాలు అనేకం ఉన్నాయి. కానీ సరైన ప్రణాళిక లేకపోవడం పర్యాటకుల మనసును గెలుచుకోవడం లేకపోతుంది. బీహార్లోని మిథిలా పెయింటింగ్ ప్రపంచ ఫేమస్. కానీ అదే స్థాయిలో దానికి మార్కెటింగ్ చేసుకోవడంలో కానీ దానిపైన ఆధారపడి జీవించిన వారికి సరైన పనులు కల్పించడంలో బీహార్ పాలకులు పూర్తిగా విఫలమయ్యారు. భారీగా ఖనిజ సంపద ఉన్న బీహార్లో అభివృద్ధికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ సరైన విజన్ గల నాయకుడు లేకపోవడం, ప్రజల నుండి కూడా సరైన ఆశించిన స్థాయిలో ప్రభుత్వంను ప్రశ్నించే వారు లేకపోవడం నేడు ఈ బీహార్ వెనుకబడడానికి అనేక కారణాలు ఇవి ముఖ్యమైనవి. నూతన బీహార్ ఎప్పుడు నిర్మాణం అవుతుంది? బీహార్లో అభివృద్ధే కాదు, ప్రజల జీవన ప్రమాణాలు, సామాజిక స్థితిగతుల్లో మార్పులు ఎప్పుడు వస్తాయి? ఎంతో ఘన చరిత్ర గల బీహార్ వెనుకబడి మళ్ళా పుంజుకునే ఉంటుంది. బీహార్ ఎవరు తన పూర్వ వైభవాన్ని తీసుకురాగలరు? కామెంట్లు చేయండి. బీహార్ ఎన్నికల అప్డేట్స్, పార్టీల తీరు, అక్కడ మారుతున్న రాజకీయ పరిణామాలపై ఎప్పటికప్పుడు జర్నలిస్ట్ టైంలో వీడియోలు వస్తూనే ఉంటాయి. వీక్షించండి.